My channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భగవంతునికి నైవేద్యాన్ని సమర్పించి దానినే ప్రసాదంగా స్వీకరించే సంస్కారం మన సనాతన ధర్మంలో అనాదిగా ఉంది. కానీ మనం ఆ భగవంతునికి పెట్టిన నైవేద్యాన్ని ఆ స్వామి నిజంగానే స్వీకరిస్తాడు అన్న నమ్మకం మనలో ఎంతమందికి ఉంది చెప్పండి? భగవంతునికి నైవేద్యం పెట్టడం అంటే మనలాగే ఆ స్వామి కూడా వచ్చి ఆ నైవేద్యాన్ని తినేస్తాడు అని అమాయకంగా నమ్మిన ఒక చిన్నపిల్ల ఒకరోజు తన తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో తానే స్వామికి నైవేద్యాన్ని నివేదించాల్సి వచ్చినప్పుడు స్వామి ఆ నైవేద్యాన్ని తాకనైనా తాకలేదు. అది చూసి నీళ్లు నిండిన కళ్ళతో స్వామి ఎదుట భీష్మించుకుని కూర్చుంది. ఆ అమాయకపు పిలుపుని భగవంతుడు వినకుండా ఉండగలడా చెప్పండి? కాబట్టి చివరికి ఆ భగవంతునికి రాక తప్పలేదు. అసలు ఎవరు ఆ చిన్నపిల్ల, తన కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథ తెలుసుకోవాలి అంటే రాజస్థాన్లోని కల్వా ఊరిలో జీవన్ రామ్ సాహు అనే ఒక వ్యక్తి ఇంట్లో జన్మించిన అద్భుతమైన శిశువు గురించి తెలుసుకోవాల్సిందే. తనే karmabhai. జీవన్ రామ్ సాహు మరియు అతని భార్య స్వయంగా కృష్ణ భక్తులు కావటం వల్ల వారి కూతురైన కర్మాబాయిలో చిన్నప్పటి నుంచే సహజంగానే krishnabhakti చిగురించింది. ఒకరోజు కార్తీక స్నానాల కోసమని జీవన్ రామ్ మరియు అతని భార్య పుష్కర్కి వెళ్ళాలని అనుకున్నారు. కాకపోతే వారు యాత్రకని బయలుదేరి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న చిన్న కృష్ణుడికి నైవేద్యం ఎవరు చేసి పెడతారు అన్న బెంగ కలిగింది వారిద్దరికి. అప్పుడు వాళ్ళ కూతురైన కర్మాబాయికి ఆ చిన్న కృష్ణుడి సేవా భాగ్యాన్ని మరియు నైవేద్య బాధ్యతను అప్పగిస్తూ, అమ్మా కర్మ, మేము లేని సమయంలో కన్నయ్యకి ఏ లోటు రానివ్వకు తల్లి. ప్రతిరోజు కన్నయ్యకు ప్రేమగా రుచికరమైన నైవేద్యాన్ని వండిపెట్టి ఆ తరువాత నువ్వు దానిని ప్రసాదంగా స్వీకరించాలి, మర్చిపోకూడదు అని పదే పదే చెప్పి వెళ్ళారు. ఇది విన్న కర్మాబాయి మరుసటి రోజు ప్రాతకాలమే నిద్రలేచి కన్నయ్యకు నేతితో కమ్మని కిచిడీని వేడివేడిగా వండిపెట్టి, కన్నయ్య నీకోసం కిచిడీని చేశాను, తినేసేయ్ అని చెప్పి అక్కడ అక్కడ నుండి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఇంక కన్నయ్య కిచిడీని తినేసే ఉంటాడు అని అనుకుని వచ్చి చూసేసరికి పళ్ళెంలోని కిచిడి ఎలా పెట్టింది అలానే ఉంది, కదలనైనా కదల్లేదు. ఇప్పటి వరకు ప్రతిరోజు కన్నయ్యకి వాళ్ళ అమ్మనే నైవేద్యం పెట్టేది. నైవేద్యం పెట్టడం అంటే మనలానే స్వామి కూడా తినేస్తాడు అన్న నమ్మకం ఆ అమాయకపు పిల్లది. కన్నయ్య కిచిడీని ఎందుకు తినట్లేదో అర్థం కాక, కన్నయ్య నాకు కూడా ఆకలేస్తుంది, నువ్వు తినేస్తే నేను తింటాను అని చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళి కొద్దిసేపటి తర్వాత వచ్చి చూస్తే ఈసారి కూడా పళ్ళెంలోని కిచిడి అలానే ఉంది.
అది చూసి ఆ చిన్నపిల్ల, సరే కన్నయ్య, నువ్వు తినకపోతే నేను కూడా ఏమీ తినను అని హఠం వేసుకుని కూర్చుంది. కానీ కన్నయ్య రాలేదు. సాయంత్రం అయిపోయింది. అయినా ఆ చిన్నపిల్ల మొండి పట్టు మాత్రం వదల్లేదు. తన యొక్క అమాయకపు పిలుపుకి కన్నయ్య మనసు కరిగిపోకుండా ఉంటుందా? వెంటనే కన్నయ్య విగ్రహంలోంచి అశరీరవాణిగా, నువ్వు నైవేద్యం పెట్టావు గాని పరదా వెయ్యటం మర్చిపోయావు. పరదా వెయ్యకపోతే నేను నైవేద్యం ఎలా స్వీకరించగలను చెప్పు అని అన్నాడు. దానికి karmabhai, అయ్యో కన్నయ్య, ఇదా విషయము, ఇది నువ్వు ముందే చెప్పొచ్చు కదా. పొద్దున్నుంచి నువ్వు ఏమీ తినలేదు, నేను ఏమీ తినలేదు. సరేలే, పరదా వేస్తాను, అప్పుడు మొత్తం తినేసేయ్ సరేనా అని అంటూ కిచిడీని పెట్టి పరదా వేసి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత వచ్చి చూస్తే ఈసారి కన్నయ్య మొత్తం తినేశాడు. ప్రతిరోజు ఇదే విధంగా జరుగుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అమ్మా నాన్న తీర్థయాత్ర నుండి ఇంటికి వచ్చి జరిగిందంతా తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఇలాంటి కూతుర్ని కన్నందుకు ఎంతో అదృష్టంగా భావించారు. కొద్ది కాలం తర్వాత కర్మాబాయికి యుక్త వయసు రాగానే ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశారు. కానీ దురదృష్టవశాత్తు తన భర్త కొద్ది కాలానికే మరణించాడు. తరువాత తల్లిదండ్రులు కూడా కాలం చేశారు. ఆ దుఃఖభారాన్ని దిగమింగుకుని karmabhai తన యొక్క చిన్ని కన్నయ్యను తీసుకుని వివిధ క్షేత్రాలను దర్శించుకుంటూ చివరికి jagannathpuri క్షేత్రానికి చేరుకుంది. అక్కడ Jagannatha దర్శనంతో తన మనస్సు పులకించిపోయింది. తన శేష జీవితాన్ని ఈ puri క్షేత్రంలోనే ఆ స్వామి సన్నిధిలోనే గడపాలని నిర్ణయించుకుంది. తదనుగుణంగా అక్కడే చిన్న నివాసం ఏర్పరచుకుంది. కన్నయ్య కర్మాబాయిని కన్న తల్లిలా భావిస్తాడు. పురిలో నివసిస్తున్నప్పుడు కూడా karmabhai యొక్క నిత్యకృత్యంలో ఎలాంటి మార్పు లేదు. ప్రాతకాలమే నిద్రలేచి ముందుగా తన కన్నయ్యకు వేడివేడిగా కమ్మని కిచిడీని చేసి పెట్టటము, కన్నయ్య వచ్చి ఆ అమ్మ చేతి అమృతమయమైన కిచిడీని ఎంతో ఇష్టంగా స్వీకరించటం, కన్నయ్య కిచిడీని తినేసిన తరువాతే karmabhai తన మిగిలిన పనులన్నీ చేసుకునేది. ఒకరోజు ఒక సాధువు అటుగా వెళ్తూ karmabhai స్నానాదులేమీ లేకుండానే స్వామికి నైవేద్యం పెట్టటం చూశాడు. అది చూసి కర్మాబాయితో, ఈ విధంగా శుచి శుభ్రం లేకుండా స్నానాదులేమీ పూర్తి చేసుకోకుండా స్వామికి నైవేద్యం నివేదించటము మహాదోషమమ్మా. ఈ విధంగా నివేదించిన నైవేద్యాన్ని భగవంతుడు స్వీకరించడు అని వారించి వెళ్ళిపోయాడు. అది విన్న తరువాత ఆ తల్లి మనసు తల్లడిల్లిపోయింది. ఇంతకాలము తెలియక నా వల్ల ఇంత దోషం జరిగిందా అని బాధపడుతూ ఇక మీదట శుచిగా స్నానాదులన్నీ పూర్తి చేసుకుని కన్నయ్యకి కిచిడీ ప్రసాదాన్ని చెయ్యాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు యథావిధిగా ప్రాతకాలమే నిద్రలేచి ముందుగా ఇంటిని శుభ్రం చేసుకుని స్నానాదులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది.
ఈ లోపులో రోజూలానే కన్నయ్య కిచిడీ తినటానికి వచ్చేశాడు. వచ్చి చూసేసరికి అమ్మ ఇంకా కిచిడీ చేయటం మొదలే పెట్టలేదు. కన్నయ్యక ఆకలేసేస్తుంది. అమ్మా తొందరగా కిచిడీ పెట్టమ్మా, ఆకలేసేస్తుంది అని మారం చేయటం మొదలుపెట్టాడు. ఇలా జరగటం ఇదే మొదటిసారి. కన్నయ్య ఆకలి చూసి తట్టుకోలేకపోయింది. నాన్న ఇదిగో ఇప్పుడే చేసేస్తున్నాను, కొంచెం ఓపిక పట్టు కన్నయ్య అని వెంటనే కిచిడీ చేయటం మొదలుపెట్టింది. అమ్మా ఇంకా ఎంతసేపు, తొందరగా పెట్టమ్మా అని అంటూ కన్నయ్య ఇంకా మారం చేస్తూనే ఉన్నాడు. ఆ అమ్మ పాపం కన్నయ్య ఆకలికి తట్టుకోలేకపోతున్నాడు అని కంగారు కంగారుగా కిచిడీని తయారు చేసి మట్టి పాత్రలో వేడివేడిగా కిచిడీ తీసుకుని వచ్చి కన్నయ్యకు పెట్టింది. తొందర తొందరగా కన్నయ్య ఆ అమ్మ చేతితో ఆ కిచిడీని తినేశాడు. ఈ లోపులో ఇక్కడ ఆలయంలో నైవేద్యానికి సమయం అయిపోయింది. ఆలయ గంటలు మోగుతున్నాయి. తొందరగా ఆలయం చేరుకోవాలనే కంగారులో కన్నయ్య తన మూతిని కడుక్కోకుండానే వెళ్ళిపోయాడు. అక్కడ ఆలయ పూజారులు నైవేద్యాన్ని స్వామికి నివేదించటానికి వచ్చారు. తీరా స్వామికి నైవేద్యాన్ని నివేదించబోతుంటే జగన్నాథుని యొక్క విగ్రహం నోటికి కిచిడి అంటుకుని ఉంది. అది చూసిన పూజారికి ఈ కిచిడి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు అశరీరివాణిగా విగ్రహంలోంచి స్వామి, ఇది మా అమ్మ karmabhai చేసిన కిచిడి. ఈరోజు ఆ కిచిడీ తిని ఇక్కడికి వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. ఆ కంగారులో నా మూతిని తుడుచుకోలేదు. అయినా ఇదంతా ఆ సాధువు చేసిన పని. అన్ని శాస్త్రాలు తెలిసిన వాడిలా మా అమ్మకి నియమాలు చెప్తున్నాడు. తను ఎవరు నాకు మా అమ్మకి మధ్యలో ఈ నియమాలు పెట్టడానికి? ఇక్కడ కేవలం భక్తే ప్రాధాన్యం. అనన్య భక్తి దగ్గర నియమాలు ఎలా వర్తిస్తాయి? ఇక్కడ నియమాలకి చోటు లేదు. వెంటనే అతన్ని ఈ పురీధామం వదిలి వెళ్ళమని చెప్పు అని పలికారు. స్వామి పలికిన దివ్యవాణికి పులకించిపోయిన పూజారి వెంటనే ఆ సాధువు దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. ఇది విన్న సాధువు ఆశ్చర్యపోయి karmabhai యొక్క భక్తి సామాన్యమైనది కాదు అని తెలుసుకుని వెంటనే తన దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడిగాడు. ఇక మీదట తను ఎప్పట్లానే తన కన్నయ్యకి నైవేద్యాన్ని చెయ్యవచ్చు, ఎలాంటి నియమాలు నీకు వర్తించవమ్మా, భక్తికి ఆ భగవంతుడే స్వయంగా వసుడైపోతాడు అన్న దానిని సాక్షాత్తుగా మీ రూపంలో దర్శిస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఆ తల్లి యథావిధిగా ఎప్పటిలానే అన్నిటికన్నా ముందుగా కన్నయ్యకి కిచిడీని చేసిపెట్టి ప్రేమగా నివేదించేది. కన్నయ్య దానిని ఎంతో ఇష్టంగా స్వీకరిస్తూ ఆ తల్లికి అమితమైన వాత్సల్యాన్ని పంచి వెళ్ళేవాడు.
ఆ స్వామి కారుణ్యం ఏమని చెప్పేది? కొంతకాలానికి ఆ మహాభక్తురాలికి కైవల్యం సిద్ధించింది. తను ఆ స్వామిలో ఐక్యమైపోయింది. తను ఎంతటి పరమభక్తురాలు అంటే తను వైకుంఠ ప్రాప్తి పొందిన దినం జగన్నాథుని యొక్క కళ్ళల్లో కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఎంతకీ స్వామి కళ్ళల్లో కన్నీళ్లు ఆగకపోయేసరికి ఈ విషయము ఆ రాజ్యాన్ని పాలించే మహారాజుకి తెలియజేశారు. ఏమి చెయ్యాలో తెలియక విస్మయంగా చూస్తున్న మహారాజుకి స్వామి, రాజా, మా అమ్మ కర్మాబాయి నన్ను వదిలి వెళ్ళిపోయింది. ప్రతిరోజు నా కోసము ప్రేమతో కిచిడీ చేసి పెట్టేది. నేను తనని వదిలి ఎలా ఉండగలను అని బాధపడ్డారు. అది విన్న మహారాజు వెంటనే ఆ స్వామి కోసం కర్మాబాయి చేసినట్టే కిచిడీని తయారు చేయించారు. ఇది కర్మాబాయి కిచిడి అని చెప్పి స్వామికి నివేదించారు. అప్పుడు స్వామి కళ్ళల్లో ఆ కన్నీళ్లు ఆగాయి. అప్పటి నుండి Jagannatha మందిరంలో స్వామికి అన్నిటికన్నా ముందుగా కర్మాబాయి కిచిడీని నివేదించడం సాంప్రదాయంగా వస్తుంది. ఇది ఇదే మహాభక్తురాలైన కర్మాబాయి యొక్క దివ్యగాథ, స్వామి చేసిన దివ్య లీల. జగత్తుకే నాథుడైన ఆ స్వామి తన భక్తులపై చూపించే దయకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం చెప్పండి? అలాంటి దయాస్వరూపుడైన జగన్నాథుని యొక్క దివ్య చరణాలకి నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్భక్తుల కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం.